భూమండలాన్ని ఉద్ధరించిన వరాహ అవతారం, భక్తుణ్ణి రక్షించిన నారసింహ అవతారం కలయికతోనే శ్రీ మహావిష్ణువు వరాహ నరసింహుడిగా ఈ సింహాచలం క్షేత్రంపై వెలసాడని చెప్పేసి అని భక్తులు విశ్వసిస్తూ ఉంటారు. అదేవిధంగా అనేక పూజలు కూడా ఆయన అందుకుంటూ ఉన్నారు. ప్రతి ఏటా ఈ కొండపై జరిగేటువంటి విశేషమైన పూజల్లో ముఖ్యమైనవి చందనోత్సవం, మరొకటి గిరి ప్రదక్షిణ. వరాహ లక్ష్మీ నరసింహస్వామికి ప్రతి ఏటా గిరి ప్రదక్షిణ ఎంతో భక్తి శ్రద్ధలతో భక్తులు లక్షలాది మందిగా పాల్గొని ఆ స్వామివారిని కొలుస్తూ ఉంటారు. ఆషాఢ శుద్ధ చతుర్దశి నాడు గిరి ప్రదక్షిణ ప్రారంభించి పౌర్ణమి నాడు ఆ సింహాద్రి నాథుని దర్శించుకొని ఆ కార్యక్రమాన్ని ముగిస్తారు. మనకి ఆషాఢంలోని పౌర్ణమి అంటే అందరికీ ముందుగా గుర్తొచ్చేది ఈ సింహాద్రి అప్పన్నకు తుది విడత చందన సమర్పణ అని చెప్పేసి అనుకుంటారు. కానీ అది ఒకప్పుడు. ఇప్పుడు ఆ పౌర్ణమి నాడు అంటే మాట ముందు అందరికీ గుర్తొచ్చేది గిరి ప్రదక్షిణ. ఈ గిరి ప్రదక్షిణ అంటే 32 కిలోమీటర్ల పాటు పొడవు. ఈ సింహాద్రి అప్పన్న ఈ యొక్క కొండపై వెలిశాడు. సింహ ఆకారంపై నుంచి కనిపిస్తుంది. ఎందుకంటే ఇది ఆకాశం పై నుంచి చూస్తే సింహ ఆకారంగా కనిపించిన కారణంగానే ఈ సింహాచలం అని, సింహగిరి అని చెప్పేసి అని ఈ కొండకి పేరు వచ్చింది. ప్రతి ఏటా కూడా ఆషాఢ శుద్ధ చతుర్దశి నాడు ఈ గిరి ప్రదక్షిణ ప్రారంభించి పౌర్ణమి నాడు ముగిస్తారు. ఈ కార్యక్రమం కోసం లక్షలాది మంది ప్రజలు, భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ స్వామివారి కొండ చుట్టూ అంటే 32 కిలోమీటర్లు కేవలం కాలినడకన నడిచి వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. ఈ యొక్క కార్యక్రమం ప్రతి ఏటా కూడా జరుగుతూనే ఉంటుంది. అయితే గడిచిన ఒక 35-40 సంవత్సరాల క్రితం వరకు కూడా ఈ యొక్క కార్యక్రమం అంత ముఖ్యంగా ఉండేది కాదు, ఎవరు పట్టించుకునేవారు కూడా కాదు. ఎందుకంటే అప్పట్లో భక్తులు కామన్గా వాళ్ళు అంటే వాళ్ళు వచ్చి ఈ కొండ చుట్టూ తిరిగి స్వామివారిని దర్శించుకుని వెళ్ళిపోయేవారు. అప్పట్లో దేవస్థాన అధికారులు కూడా అంతగా ఈ యొక్క గిరి ప్రదక్షిణ పట్టించుకునేవారు కాదు. అయితే ఎప్పుడైతే 2006 సంవత్సరం దాకా మాత్రం ఈ యొక్క గిరి ప్రదక్షిణ పట్టించిన, 2006 తర్వాత అంటే 2007 సంవత్సరం నుంచి ఈ గిరి ప్రదక్షిణకు వచ్చే భక్తులను చూసి దేవస్థాన అధికారులు పట్టించుకోవడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఈ 32 కిలోమీటర్ల పొడవు చుట్టూ కూడా భక్తులకు అనేక సౌకర్యాలు కల్పించడం మొదలుపెట్టారు. షామియానాలు వేయడం, అదేవిధంగా దారిపొడిన అనేక సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతూ వస్తుంది. ఆ తదనంతరం 2010వ సంవత్సరం నుంచి స్వామివారి రథయాత్ర కూడా ప్రారంభించడం జరిగింది. ఎందుకంటే భక్తుల్లో ఉన్న నమ్మకాన్ని, ఒక భక్తులు ఇక్కడికి రావడం చూసి, వాళ్ళ విశ్వాసాన్ని చూసి దేవస్థాన అధికారులు అనేక మెరుగైన సౌకర్యాలు కల్పించడంతో పాటు స్వామివారి రథం ఊరేగింపు కార్యక్రమం కూడా ప్రారంభించారు. అంగరంగ వైభవంగా స్వామివారి రథాన్ని అలంకరించి ఈ 32 కిలోమీటర్లు కూడా పూర్తిగా ఊరేగింపుగా తెల్లవారులు కూడా జరుగుతూ ఉండేది. అప్పటి నుంచి ఈ కార్యక్రమంలోని ఈ సింహాచలం దేవస్థాన ఆలయ అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు వంశీకులు, అదేవిధంగా ఇంకా రాష్ట్ర తరపు నుంచి మంత్రులు, అధికారులు వీళ్ళంతా కూడా ఆ కార్యక్రమానికి ఆహ్వానించడం ప్రారంభించారు. 2010 నుంచి ఇది అధికారికంగా ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా కూడా జరగడం మొదలుపెట్టారు. ఈ కార్యక్రమం కోసం వివిధ శాఖలను కూడా సమన్వయం చేయడం కూడా మొదలుపెట్టారు. జీవీఎంసీ, రెవెన్యూ, పోలీస్ డిపార్ట్మెంట్, ఇంకా మెడికల్ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కూడా అనుసంధానమై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉంటారు. ఎందుకంటే జీవీఎంసీ నుంచి, ఎందుకంటే ఈ గిరి ప్రదక్షిణకు కొన్ని లక్షల మంది కార్యక్రమం పాల్గొంటూ ఉంటారు. సాధారణంగా సింహాచలం క్షేత్రంపై జరిగినటువంటి సంవత్సరిక ఉత్సవాల్లోని ముఖ్యమైనది చందనోత్సవం అంటారు. కానీ ఇప్పుడు ఆ చందనోత్సవాన్ని కూడా ఈ గిరి ప్రదక్షిణ బీట్ చేస్తుంది. ఎందుకంటే చందనోత్సవానికి దాదాపుగా 4-5 లక్షల మంది భక్తులు వస్తే ఈ గిరి ప్రదక్షిణకు సుమారుగా 5 నుంచి 10 లక్షల మంది జనాభా పాల్గొంటున్నారు. ఆ గిరి ప్రదక్షిణ ప్రారంభం అయింది అంటే మాత్రం ముందుగా ఈ ఆషాఢ శుద్ధ చతుర్దశి నాడు ఇక్కడ ముందుగా తొలిపావంచప్పుడు మనం ఏదైతే మనం వెనకాల చూస్తున్నామో ఈ ప్రదేశం తొలిపావంచ ప్రదేశం, అంటే స్వామివారి నమూనాతో అక్కడ ఉన్నటువంటి ఆలయ ప్రాంగణం అనమాట. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి భక్తులు ఈ కాలినడకనే మొత్తం ఇప్పుడు మనం చూస్తుంటే ఈ బీఆర్టీఎస్ కాలంలోంచి మొత్తం అంతా కూడా వాళ్ళు కాలినడక ప్రారంభిస్తారు. ఈ దారి పొడుగునా కూడా భారీ ఎత్తున పోలీసు బందోబస్తుతో పాటు అనేక సేవా కార్యక్రమాలు కూడా జరుగుతూనే ఉంటాయి. ఆ విధంగా ఈ యొక్క మొత్తం 32 కిలోమీటర్లు మొత్తం బీఆర్టీఎస్ పొడుగు, అంటే ఇక్కడ ప్రారంభమైతే సింహాచలం నుంచి 1 కిలోమీటర్ దూరం వెళ్తే అడవివరం జంక్షన్ వస్తుంది. అక్కడ నుండి కుడివైపు తీసుకుంటే మళ్ళీ తిరిగి హనుమంతవాక, అంటే దాదాపు 10 కిలోమీటర్లు బీఆర్టీఎస్ రోడ్డు మొత్తం పొడుగునా కూడా నడుచుకుంటూ వెళ్ళాలి. అలా నడుచుకుని అక్కడ వెళ్ళిన తర్వాత హనుమంతవాక జంక్షన్ తర్వాత మళ్ళీ వాళ్ళు కైలాసగిరి కిందకి వెళ్తారు. అక్కడి నుంచి తెన్నేటి పార్క్, సాగర ఒక పక్క సాగర సముద్రం, మరోవైపు కొండలు, వాటి నుంచి తెన్నేటి పార్క్ నుంచి టర్నింగ్ తీసుకుని కొంతమంది భక్తులు అప్పుగర వద్ద స్నానాలు కూడా ఆచరించి మళ్ళీ అక్కడి నుంచి వాళ్ళు కాలినడకను ప్రారంభిస్తారు. ఎంవిపి కాలనీ, వెంకోజీపాలెం, అలా ఇంకా సీతమ్మధార, ఇంకా మాధవధార వద్ద అక్కడ అనేక జీవధారలు ఉన్నాయి. అక్కడ దారుల వద్ద కూడా కొంతమంది భక్తులు స్నానాలు ఆచరించి అక్కడ మాధవ స్వామిని కూడా దర్శించుకుంటారు. ఆ తర్వాత ఎన్ఐడి కొత్త రోడ్, గోపాలపట్నం మీదుగా మళ్ళీ పౌర్ణమి నాడికి సింహాచలం క్షేత్రానికి చేరుకుంటారు. సింహాచలం క్షేత్రానికి వచ్చిన వారు నేరుగా కొండపైకి కొంతమంది కాలినడకన వెళ్తారు, కొంతమంది ఇక్కడ నుంచి దేవస్థానం ఏర్పాటు చేసినటువంటి బస్సులు మీదుగా బస్సుల ద్వారాగా పైకి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ స్వామివారిని దర్శించుకుంటారు. మొత్తం ఈ గిరి ప్రదక్షిణ కోసం అని చెప్పేసి అని వివిధ శాఖలంతా కూడా ఈ కార్యక్రమంలో 2 రోజుల పాటు పాల్గొంటాయి. జీవీఎంసీ వారు ఒక పక్క వాటర్ ప్యాకెట్స్ అందిస్తుంటారు, ఎప్పటికప్పుడు పారిశుద్ధ్య కార్మికులు శుద్ధి చేస్తుంటారు. అలాగే ఈ లక్షలాది మంది భక్తుల కోసం అవసరమైనటువంటి ఏవైతే ఈ యూరినల్స్ కానీ టాయిలెట్స్ కానీ మొత్తం అన్ని కూడా దారి పొడుగునా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే రెవెన్యూ సిబ్బంది కూడా వాళ్ళ యొక్క సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఇంకా మెడికల్ డిపార్ట్మెంట్స్ ఏవైతే మన డిఎంహెచ్ఓ నుంచి దారి పొడుగునా కూడా అక్కడక్కడ మొత్తం అంతా మెడికల్ డిపార్ట్మెంట్ టెంట్లు వేసుకుని వాళ్ళు కూడా కూర్చుని ఉంటారు. ఇంకా మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ 32 కిలోమీటర్ల చుట్టూ కూడా కొన్ని వందల సేవా సంస్థలు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి భక్తులకి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. వాళ్ళకి ఎవరు ఇష్టం తోచిన రీతిలో వాళ్ళు ఇక్కడికి వచ్చి రకరకాల వంటకాలతోటి భక్తులకి సేవలు అందిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆహారం కొంతమంది మధ్యాహ్నం ఇక్కడ ప్రారంభిస్తే తెల్లవాళ్ళు కూడా నడుస్తుంటారు. వాళ్ళకి దారి పొరుగున ఆహారం పానీయాలు అవసరం కాబట్టి అవన్నీ కూడా అందించడం జరుగుతుంది. ఇంకా మరో ముఖ్యంగా ఈ ప్రదక్షిణ పూర్తయిన తర్వాత మొత్తం అంతా కూడా 2 రోజుల పాటు కార్యక్రమం కాబట్టి ఈ 2 రోజుల కార్యక్రమం పూర్తయిన తర్వాత ఒక్కసారిగా పైకి కొండపైకి లక్షలాది మంది భక్తులు తాకిడి పెరుగుతున్న నేపథ్యంలో ఒక్కసారి వాళ్ళందరూ రాకుండా దఫాదఫాలుగా కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి భక్తులను కొంత డైవర్ట్ చేస్తూ ఉంటారు. ఇంకొకటి కొండపైన ఇంకొక ప్రదక్షిణ ఏంటంటే 108 ప్రదక్షిణలు ఏది ఆలయం లోపల బేడా మండపం చుట్టూ చేసి గతంలో ఇలా చేసేవారు. అయితే బేడా మండపం చుట్టూ భక్తులు తాకిడి పెరగడంతో ఇప్పుడు ఆలయ ప్రాంగణంలోకి మార్చడం జరిగింది. అయితే 108 ప్రదక్షిణలు కాకుండా కేవలం 3 ప్రదక్షిణలతోటే సరిపెట్టడం జరుగుతుంది. ఎందుకంటే అంతమంది భక్తులు అంత 108 సార్లు ప్రదక్షిణ చేస్తే మాత్రం మరొక రోజు ఎక్స్ట్రా పెట్టే అంత అవకాశం ఉందా కనుక కేవలం 3 ప్రదక్షిణలు కొంతమంది చేస్తారు. ఎందుకంటే 32 కిలోమీటర్లు తిరగలేని వారు పైన ఆలయ ప్రాంగణంలోనే 3 ప్రదక్షిణలు చేస్తే సరిపోతుంది. అంటే ముఖ్యంగా ఈ సింహగిరి క్షేత్రాన్ని చుట్టూ ప్రదక్షిణ చేస్తే భూమండలాన్ని ఒక్కసారి చుట్టి వచ్చినంత పుణ్యఫలం దక్కుతుందని భక్తులు విశ్వసించడంతో కారణంగానే ఈ గిరి ప్రదక్షిణకు అంతటి ప్రాముఖ్యత వచ్చింది. ఈ గిరి ప్రదక్షిణలో ఒక స్థానిక ప్రజలే కాదు, చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏటా కూడా విజయవంతం చేస్తుంటారు. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే ఒక విశేషం, ప్రతి ఏడాది కూడా ఈ కార్యక్రమంలో గిరి ప్రదక్షిణలో పాల్గొనే భక్తులు సంఖ్య పెరుగుతూనే వస్తుంది. దానికి అనుగుణంగానే ఇక్కడ మొత్తం 32 కిలోమీటర్ల జాతీయ రహదారి మధ్య మధ్యలో వస్తుంది. వారికి అంటే జాతీయ రహదారిపై ప్రయాణించే వాహనాలు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అక్కడక్కడ ఆంక్షలు విధిస్తూ భక్తుల్ని పంపిస్తూ ఉంటారు. మొత్తం మీద ఈ కార్యక్రమం రేపు 9వ తేదీన ప్రారంభం కాబోతుంది. 10వ తేదీ ఉదయంతో ముగుస్తుంది. కనుక ఈ కార్యక్రమం కోసం ఇటు అధికారులు, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా సన్నద్ధమైంది, విశిష్టమైన ఏర్పాట్లు చేస్తుంది. దాదాపుగా 2000 మంది పోలీసులతో బందోబస్తు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అలాగే భక్తుల కోసం ఎక్కడికక్కడ అంటే క్యూ లైన్లో వేచి ఉండేందుకు పెద్ద ఎత్తున బారికేడ్లు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. కనుక వచ్చే భక్తులంతా కూడా నిదానంగా ఆ స్వామివారిని ధ్యానం చేసుకుంటూ గిరి ప్రదక్షిణ చేసిన తర్వాత ప్రశాంతంగా ఎప్పుడైనా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. Over to studio.